Hi friends, welcome to Gunti Nagaraj. ఎక్కడున్నాం మనం?
విజయవాడలో ఏంటది భవానీ ఐలాండ్కి వచ్చాము.
భవానీ ఐలాండ్కి వెళ్తాం.
లోనకి వెళ్ళాలంటే టైం లేదన్నారు.
పొద్దునపూట గుడికి వెళ్ళాము, కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాము.
కానీ ఎంత ప్రశాంతంగా ఉందంటే
ఆగో గుడికి గుడి నుంచి అమ్మవారి దర్శనం అయింది.
ఈవెంట్కి వెళ్ళాము.
తర్వాత ఈవెంట్కి వెళ్ళాము, ఐదైంది, హోటల్కి వెళ్ళాము, స్నానం చేసాము. ఈ భవానీ ఐలాండ్ అని చెప్పి మాకు రికమెండేషన్ ద్వారా మీరు పోండి మొత్తం ఫ్రీగా చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి
ఏ ఒకసారి ఫోన్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాం. కాకపోతే మా వాళ్ళ మేము ఎంతో ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం. మా కోసం అన్ని బిజినెస్ సారు అన్ని చేసుకుని మమ్మల్ని చూసి కలిసి మాట్లాడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. అదొక అదొక అభిమానం, ఆప్యాయత కనిపించింది సార్లో మా మీద.
ఆ సారు మా ఎప్పటి నుంచి పరిచయం లే, దుర్గమ్మ గుళ్ళో అయినా బయట అయినా ఇక్కడ విజయవాడ వస్తే మాకు మొత్తం ఆయన చూసుకుంటాడు, హోటల్స్ కానీ రూమ్లు కానీ. అయితే కానీ ఇక్కడ సాయంత్రం పూట ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయింది, చల్లని వాతావరణం, బోట్ వస్తుంది.
ఎక్కొచ్చు బాబా, అది పెద్దది కదా, అది ఎక్కొచ్చు.
బషీర్ మాస్టర్ ఆడి వాళ్ళు లోనగా పోయిండు, రోహన్ గాడు ఆడికి బా
అక్కడే కూర్చున్నారు, మట్టం కూర్చున్నారు వాళ్ళు.
కూర్చున్నారా చూద్దాం.
బా కానీ కొన్ని కోట్లు ఇచ్చిన దొరకదు బాబు ఈ గాలి, కొన్ని కోట్లు ఇచ్చిన దొరకదు ఈ గాలి. ఎంత ప్రశాంతం.
ఏసీ
ఏసీ ఏమనికి వచ్చింది, ఏసీ కూడా పనికి రాదు.
చల్లని వాతావరణం, కృష్ణా నది పక్కన చల్ల పక్షులు కిక్క
పక్షులు మంచిగా కితకితలు కితకితలు కేరింతలు వినపడుతున్నాయి. బాగుంది.
నది పక్కన ఉంటే అంతే ఉంటది కదా మరి, నది పక్కన చల్లని వాతావరణం బాగుంది ఫ్రెండ్స్. కదా అలా నువ్వు ఆ బోట్లో పోతున్నావు కదా, ఇంకెంత బాగుంటుంది తెలుసా.
కానీ ఏం చేస్తాం మరి, పొద్దున అమ్మవారిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలనుకున్నాం.
రేపు
ఒక రెండు వారాలు అడ్డం వచ్చినాయి. ఇంకా అంతవరకు అదృష్టం ఉందనుకున్నాం ఒకసారి. ఇంకోసారి అమ్మవారు ప్రయత్నించుదాం, ఎక్కడ వరకు రాసి పెడితే అక్కడ జరుగుతూనే ఉంటుంది అన్ని.
అంతే. కాకపోతే అమ్మవారిని దర్శనం చేసుకున్నాం, మూడు వందల పట్టుకట్లు దర్శనం చేసుకున్నాం. అది తర్వాత ఈవెంట్ మాత్రం మస్తు జరిగింది కదా.
ఆ ఈవెంట్ చాలా సాంప్రదాయంగా మంచిగా ఒక ఆడపిల్ల గురించి, ఒక భార్య, ఒక అమ్మ, ఒక చెల్లి, ఒక అక్క, ఒక స్త్రీ గురించి వాళ్ళు మంచి చెప్పే విలువల్ని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. చాలా చక్కగా చెప్పారు, పిల్లగాలు కూడా చక్కగా వివరించారు. నాకైతే నేను వచ్చిన ఫస్ట్ ఈవెంట్ కి వాళ్ళు చేసిన మాకు సత్కారానికి, సన్మానానికి అది చిన్నదే కానీ పెద్దదే కానీ నేనైతే ఫిదా అయిపోయాను వాళ్ళకి. కానీ చాలా మంచిగా చేశారు. వాళ్ళు వచ్చేసి తారా గారు, స్వాతి గారు, ఇంకెవరు విజయలక్ష్మి గారు, ఎవరో ముగ్గురు ఉన్నారు.
పేరు మర్చిపోయింది.
కానీ చాలా బాగా చేశారు. మాకు ఒక పెళ్లి చేసుకున్నంత ఫీలింగ్ కూడా కలిగించారు స్టేజ్ మీద.
అవును,
ఆ పాపం వాళ్ళందరికీ, టీం అందరికీ ఇట్నే సపోర్ట్ చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వచ్చిన ఫస్ట్ ఈవెంట్ కి చాలా ఆనందంగా అద్భుతంగా అయితే నేను అనుకున్నాను.
బాగున్నా సార్, చాలా మంది గుర్తుపడుతున్నారు. హాయ్ పాంపా, ఏమైందన్నా? మా వాళ్ళు వీళ్ళు, వీళ్ళే మా వాళ్ళు, వీళ్ళే మా వాళ్ళు.
ఎవరండి? మీరు కూర్చోకూడదండి, పబ్లిక్ అంత ఇటు వచ్చేస్తారు, ఫోటోలు సెల్ఫీలు అంటారు.
ఏలే కూడా మాకు.
మేము సమాధానం చెప్పలేము మేము.